JANATHA NEWS, ప్రశ్నించే ప్రజా గొంతుక.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎమర్జెన్సీకి యాభై ఏండ్లు. భారతదేశ చరిత్రలో చీకటి అధ్యాయం. యాభై సంవత్సరాల క్రితం భారతదేశం దాని ప్రజాస్వామ్యంలో అత్యంత చీకటి అధ్యాయాలలో ఒకదాన్ని చూసింది. జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. యాభై సంవత్సరాల క్రితం ఇదే రోజున అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ భారతదేశంలో జాతీయ ఎమర్జెన్సీని ప్రకటించారు. దేశాన్ని కుదిపేసిన చర్యలో ఆమె జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. ఇది మార్చి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడున ఉపసంహరించబడే వరకు ఇరవై ఒక్క నెలల పాటు అమలులో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అత్యవసర పరిస్థితి మూడవ జాతీయ అత్యవసర పరిస్థితి. భారత్ చైనా మధ్య యుద్ధం కారణంగా పంతొమ్మిది వందల అరవై రెండులో మొదటి అత్యవసర పరిస్థితి చోటు చేసుకోగా, ఇండో పాకిస్తాన్ వివాదం కారణంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రెండవ అత్యవసర పరిస్థితి తలెత్తింది. పంతొమ్మిది వందల డెబ్బైల ప్రారంభంలో ఇందిరా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. జయప్రకాష్ నారాయణ్ నేతృత్వంలోని నిరసనలు బీహార్, గుజరాత్లలో ఊపందుకున్నాయి. విద్యార్థుల నేతృత్వంలోని ఆందోళనలు, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, అవినీతి అన్ని అసంతృప్తికి దోహదపడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండున జస్టిస్ జగ్మోహన్ లాల్ సిన్హా ఇచ్చిన ఒక మైలురాయి తీర్పు ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోక్సభ ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారని తీర్పునిచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఆమెను దోషిగా నిర్ధారించిన కోర్టు ఆరు సంవత్సరాల పాటు ఎన్నికైన ఏ పదవిని నిర్వహించకుండా నిషేధించింది. సుప్రీంకోర్టు షరతులతో కూడిన స్టే మంజూరు చేసింది. గాంధీ ప్రధానమంత్రిగా కొనసాగడానికి అనుమతించింది, కానీ ఓటు వేయకుండా నిషేధించింది. అత్యవసర పరిస్థితి ప్రకటన జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున అప్పటి అధ్యక్షుడు ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఆర్టికల్ మూడు వందల యాభై రెండు కింద అత్యవసర పరిస్థితిని ప్రకటించారు.
దీనికి కారణం అంతర్గత కల్లోలం, బెదిరింపులు అని పేర్కొంది. జయప్రకాష్ నారాయణ్ సహా నాయకులు పోలీసులు సాయుధ దళాలకు వ్యతిరేకంగా అశాంతిని రెచ్చగొట్టారని ప్రభుత్వం ఆరోపించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా చివరికి సాయుధ తిరుగుబాటుగా మార్చబడిన పదబంధానికి బదులుగా అంతర్గత కల్లోలం అనే పదబంధాన్ని ఉపయోగించారు. ఈ నిర్ణయం కార్యనిర్వాహక వ్యవస్థకు అధికారాలను ఇచ్చింది, రాష్ట్ర అధికారాన్ని కేంద్ర నియంత్రణలోనికి తెచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అత్యవసర పరిస్థితి సమయంలో పౌర స్వేచ్ఛలు నిలిపివేయబడ్డాయి. ప్రతిపక్ష నాయకులు జైలు పాలయ్యారు. ఎన్నికలు వాయిదా వేయబడ్డాయి. పత్రికల గగ్గోలు పెట్టబడ్డాయి మరియు ప్రభుత్వం వ్యతిరేక నిరసనలు అణిచివేయబడ్డాయి. అత్యవసర పరిస్థితి ముగింపు సార్వత్రిక ఎన్నికల ఫలితంగా ఏర్పడిన రాజకీయ మార్పు తర్వాత మార్చి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు అత్యవసర పరిస్థితి కొనసాగింది. మార్చి పదహారు ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మధ్య లోక్సభకు సాధారణ ఎన్నికలు జరిగాయి. మార్చ్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఏడున కాంగ్రెస్ పార్టీని ఓడించిన తర్వాత జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అత్యవసర పరిస్థితికి యాభై సంవత్సరాలు. రాజకీయ నాయకులు ఏం చెప్పారు? యాభైవ వార్షికోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బుధవారం కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాస్వామ్య సంస్థలను అణగదొక్కిందని, ప్రాథమిక హక్కులను అణిచివేసిందని తీవ్రంగా విమర్శించారు. దీనిని అత్యంత చీకటి అధ్యాయాలలో ఒకటిగా అభివర్ణిస్తూ ప్రధానమంత్రి మోదీ వరుస పోస్టులలో అత్యవసర పరిస్థితిని ప్రతిఘటించిన వారికి నివాళులర్పించారు. భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో అత్యంత చీకటి అధ్యాయాలలో ఒకటైన అత్యవసర పరిస్థితి విధించబడి నేటికి యాభై సంవత్సరాలు పూర్తయ్యాయి. భారత ప్రజలు ఈ రోజును సంవిధాన హత్య దివాస్ గా జరుపుకుంటున్నారు. మన రాజ్యాంగ స్ఫూర్తిని ఉల్లంఘించిన పార్లమెంటు గొంతు నొక్కేసిన కోర్టులను నియంత్రించడానికి ప్రయత్నించిన విధానాన్ని ఏ భారతీయుడు ఎప్పటికీ మర్చిపోడు. అత్యవసర పరిస్థితికి వ్యతిరేకంగా పోరాటంలో దృఢంగా నిలిచిన ప్రతి వ్యక్తికి మేము వందనం చేస్తున్నాం. స్వతంత్ర భారతదేశ చరిత్రలోని బాధాకరమైన అధ్యాయాన్ని గుర్తు చేసుకుంటూ విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ విలువలను కాపాడడం, భారత ప్రజాస్వామ్యం యొక్క స్థితిస్థాపకతకు నిలబెట్టడం ప్రజల సమిష్టి విధికి ఇది శక్తివంతమైన జ్ఞాపిక అని అన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ అత్యవసర పరిస్థితి జాతీయ అవసరం కాదని, కాంగ్రెస్ ఒక వ్యక్తి యొక్క ప్రజాస్వామ్య వ్యతిరేక మనస్తత్వానికి ప్రతిబింబమని అన్నారు.
అత్యవసర పరిస్థితి అనేది కాంగ్రెస్ అధికార దాహంతో నడిచే అన్యాయం యొక్క యుగం. జూన్ ఇరవై ఐదు రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున విధించబడిన అత్యవసర పరిస్థితి దేశ ప్రజలకు అపారమైన బాధను కలిగించింది. కొత్త తరం దీనిని అర్థం చేసుకునేలా చూసుకోవడానికి మోడీ ప్రభుత్వం ఈ రోజుకు రాజ్యాంగ హత్య దినం అని పేరు పెట్టింది. అధికారం నియంతృత్వంగా మారినప్పుడు దానిని పెకిలించే శక్తి ప్రజలకు ఉందని ఈ రోజు మనకు గుర్తు చేస్తుంది అని ఆయన అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం ఎమర్జెన్సీ విధించిన సందర్భంగా జూన్ ఇరవై ఐదుని సంవిధాన హత్య దివాస్గా అధికారికంగా ప్రకటించింది. ఎక్స్ లో ఒక పోస్టులో అమిత్ షా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఎమర్జెన్సీ ప్రకటన చేయబడింది. ఆ తర్వాత ఆనాటి ప్రభుత్వం తీవ్ర అధికార దుర్వినియోగానికి పాల్పడింది. భారత ప్రజలు అతిక్రమణలు, దౌర్జన్యాలకు గురయ్యారు అని ఉన్న నోటిఫికేషన్ను పంచుకున్నారు. గెజిట్ నోటిఫికేషన్తో పాటు భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఐదుని రాజ్యాంగ హత్య దినంగా పాటించాలని నిర్ణయించింది అని ఆయన రాశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అత్యవసర పరిస్థితి యొక్క అమానవీయ బాధను భరించిన వారందరి అపారమైన కృషిని ఈరోజు స్మరించుకుంటుంది.
JANATHA NEWS, ప్రశ్నించే ప్రజా గొంతుక.